సో గాయస్, నేను మొన్న చెప్పినట్టుగానే మన పిల్లలకైతే పతంగ వంచనీకైతే పోతున్నా. ఈ లోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోరు. తీసుకో, పతంగ తీసుకో. ఏంది ఏంది ఏంది?
పతంగి దూరం ఎగరేస్తాయేమో.
దూరం ఎగిరేస్తావా? దూరం ఎగిరేస్తావా?
ఉంది మాకు.
సరే అయితే bye. A Raju, hi Hi.
A hi Ajay, Ajay Kumar. ఓ ఏంటి ఇవాళ? Okay okay, subscribe your channel Ajay Kumar, like and share. Okay Ajay.
నువ్వు బండి మీద దిగినావు. అరే దారా తీసుకో. దారా. అదే చిరిగిందా?
ఇంకోటి నాగటి నాగటి ఇది
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇస్తా ఇస్తా,
పతంగులేవా?
అన్న ఇంకోటి ప్లీజ్.
ఒక నిమిషం. లేదు లేదు, నీకు చిరిగింది వద్దు.
కాదే, మేము ముగ్గురం ఉన్నామే.
లేదు లేదు, అట్లా వద్దు.
మా తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు సరే, వద్దు వద్దు వద్దు.
మా తమ్ముడు అంకుల్. హాయ్.
నీకు మూడు ఇచ్చిన, ఫస్ట్ పట్టుకో.
అయ్యో, మా చెల్లెకి ఒకటి, మా చెల్లెకి.
నీకు మీ చెల్లక
నాకు ఒకటి ఇచ్చినావు.
నీకు ఒకటి, నువ్వు తీసుకో.
మా తమ్ముడు అన్న, మా తమ్మునికి ఒకటి.
ఆగు. నీ తమ్మునికి లేదు, నీ తమ్మునికి లేదు.
మా తమ్ముడు అన్న, అన్న నాకు
ఇక మీ కొడుకు. ఒక నిమిషం, రెండు
ఒకటి.
రెండు రెండు వచ్చిన. ఆగు, ఆగుతా, ఆగురా, ఆగురా, ఆగురా.
అన్న, మా తమ్మునికి ఒకటి.
ఆగు, అయితే చెప్తున్నా మరి.
ఒక్కటే. అన్న ఎవడికి ఇప్పుడు వచ్చింది.
తీసుకో తమ్ముడు, ఆగు,
అన్న అన్న
తీసుకో.
అన్న నాకు
నీకు ఇచ్చినా ఏ ఇయ్యా ఇయ్యా ఇచ్చిన, అయిపోయింది. సో గైస్, చెప్పినట్టుగానే నేనైతే అందరికీ పతంగులు అయితే వంచడానికి అయితే పోయినా. పతంగులు అయితే పంచిన తర్వాత వాళ్ళ రియాక్షన్స్ అవి చూస్తుంటే నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఏదో తెలియని ఫీల్ కలిగింది అన్నట్టు లోపల. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో కొంచెం డిలే అయింది, ఈ సంక్రాంతి వల్ల పండుగ వల్ల కొంచెం అటు ఇటుగా బిజీ బిజీ అయిపోయింది అన్నట్టు. అందుకని ఈ వీడియో కొంచెం లేట్ అప్లోడ్ చేస్తున్నా. నేనైతే పంచింది నిన్ననే పంచిన, కాకపోతే ఏంటంటే ఈరోజు వీడియో అప్లోడ్ అవ్వాల్సింది. వీడియో కొంచెం వాళ్ళు వీళ్ళు లేక కొంచెం డిలే అయిపోయింది. ఇంకోటి మన సంక్రాంతి ఎలా ఉంటుందో తెలుసుగా, ఈ మొత్తం తిరుగుడు అది ఇది. ఇవాళ వచ్చేసి టోర్నమెంట్ మ్యాచ్ అయింది అన్నట్టు, క్రికెట్ మ్యాచ్. ఆ క్రికెట్ మ్యాచ్కి కూడా పోయినా, క్రికెట్ మ్యాచ్కి క్రికెట్ కూడా ఆడినాం. ఆడిన తర్వాత ఎట్లా ఓడిపోయినాం, కాకపోతే దానివల్ల కొంచెం అటు ఇటుగా డీల్ అయిపోయింది అన్నట్టు, అంతే, అంతకుమించి ఏం లేదు. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయరు, నేను చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.